కామెంట్స్‌లో ఒకటే మళ్ళీ క్వశ్చన్ రిపీటెడ్గా వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మీ నా గురించి మీకు ఏవైతే డౌట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ వీడియో పెడుతున్నాను. సో ఒక చిన్న ఇంట్రడక్షన్ వీడియో. అదేంటి అంటే నా గురించి, నా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కానివ్వండి, పేరు కానివ్వండి, ఊరు కానివ్వండి, అమ్మోళ్ళు కానివ్వండి, తమ్ముడు కానివ్వండి, వాళ్ళందరి మా family గురించి అన్నీ చెప్పేస్తా ఫైవ్ మినిట్స్లో ఓన్లీ. అండ్ ఫస్ట్ విషయం అయితే నాకు టూ ఛానల్స్ ఉన్నాయి. ఫస్ట్ జిఎస్ఎం పిల్ల ఛానల్, తర్వాత GSM bytes. ఫస్ట్ జిఎస్ఎం పిల్ల ఇది ఫ్యాషన్ కంటెంట్ అండ్ నా స్టిచ్చింగ్ వీడియో. ఇది నా ప్యాషన్తో స్టార్ట్ చేశాను, సక్సెస్ అయ్యాను. దాంట్లో రికగ్నైజ్ అయిన తర్వాతే ఇందులో ఇది వాళ్ళు అడిగితేనే వ్లాగ్స్ ఛానల్ స్టార్ట్ చేశా. బట్ ఇది దూసుకుపోతుంది అట్లాగా, ప్రతిదీ ఏది చూసినా వన్ మిలియన్ పోతుంది. అండ్ దానికి నేను చాలా థ్యాంక్ఫుల్. బట్ కొత్తగా ఇందులోనే ఎక్కువ మంది చూస్తున్నారు, అందువల్ల చాలామందికి నేను పరిచయం లేకపోవచ్చు. అందుకే మళ్ళీ చెప్తున్నా. ఆ వీడియోలో నా ఇంట్రడక్షన్ వీడియో ఉంది ఆల్రెడీ, బట్ ఇందులో కూడా చెప్తాను. ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. నా గురించి వచ్చేసరికి మాది గుండ్ల సముద్రం, ప్రకాశం డిస్టిక్లో near by Podili seven kilometres దూరంలో ఉంటుంది, కొండేపి రోడ్లో ఉండిద్ది. అండ్ నా పేరు వచ్చేసి కృష్ణవేణి. అండ్ నేను చదువుకుంది వచ్చేసి ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఊర్లోనే, గవర్నమెంట్ స్కూల్ ఎంపీయూపీ స్కూల్లో. అండ్ ఆ తర్వాత ఎయిత్ నైన్త్ టెన్త్ వచ్చేసి గవర్ గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో చదివాను పొదిల్లో. ఆ తర్వాత ఇంటర్కి వచ్చేసి త్రిబుల్ ఎస్ కాలేజ్, అది ఇప్పుడు వీర్శెట్టి బ్రాంచ్ ఉంది కదా, అక్కడ చదివాను. అండ్ ఆ తర్వాత డిగ్రీకి వచ్చేసరికి తిరుపతి రాష్ట్రీయ విద్యాపీఠం, సంస్కృత విద్యాపీఠం అని అక్కడ ఉంటుంది. ఇప్పుడు అది నేషనల్ యూనివర్సిటీ, డీమెడ్ యూనివర్సిటీ, అంత పెద్ద కాలేజే. బట్ నేను అనుకున్న education అయితే కాదు అది, అనుకోకుండా టర్న్ అయిపోయింది అది. సో దా అక్కడ అది చేశాను కాబట్టి తర్వాత బీఈడీ చేశాను దానికి రిలేటెడ్గా. బీఈడీ వచ్చేసి ఒంగోలులోనే ప్రియాంక కాలేజ్ అని మాకు ఇంటర్ నేను ఎక్కడైతే చదివానో వాళ్ళ బ్రాంచ్ అన్నమాట అది. సో అక్కడ జాయిన్ అయ్యాను. అది అయిపోయిన తర్వాత టూ త్రీ ఇయర్స్ వర్క్ చేశాను. ఈలోపు డిఎస్సి పడింది. డిఎస్సికి మళ్ళీ టూ ఒక టూ ఇయర్స్ ప్రిపేర్ అయ్యాను. బట్ టెట్లో ఓకే అయింది, వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. బట్ డిఎస్సి వచ్చేసరికి ఫట్ ఇంకా దాని మీద ఇంట్రెస్టే పోయింది. మళ్ళీ పడినా కూడా నేను రాయకుండా యూట్యూబ్కి వచ్చాను, ఇందులో సక్సెస్ అయ్యాను. ఓకే, నాకు మనీ బాగానే వస్తున్నాయి. అండ్ ఇది నా విషయానికి వస్తే, ఇంకా family విషయానికి వచ్చేసరికి అమ్మ, నాన్న, తమ్ముడు, నేను కదా. సో తమ్ముడు వచ్చేసరికి అబ్బాయి పేరు కిషోర్. ఫ్యూచర్లో వాడిని కూడా మీరు రీల్స్లో చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు. కాకపోతే ఇప్పుడు కొంచెం మోటివేట్ అవుతున్నాడు, ఆగండి. బట్ వాడు వచ్చాడంటే నేను ఎటు పోతానో వాడినే ఇష్టపడతారు మీరు. అంత బాగా మాట్లాడతాడు, అంత బాగా వంటలు చేస్తాడు, అంత బాగా నచ్చుతాడు కూడా మీకు. ఎందుకంటే అండ్ నా బ్యాక్ బోన్ మా తమ్ముడే. ఇంత సింపుల్ వర్డ్లో చెప్పేస్తా, బ్యాక్ బోన్ అంతే వాడు. ప్రతి దానికి సపోర్ట్ చేస్తాడు, నన్ను పుష్ చేస్తాడు ముందుకెళ్ళమని. అండ్ ఇంకొక విషయం, అబ్బాయి ఎంసీఏ చేశాడు అండ్ సాఫ్ట్వేర్గా వర్క్ చేస్తున్నాడు, ఇప్పుడు బెంగళూరులో ఉంటున్నాడు. అమ్మ వాళ్ళ బ్యా విషయానికి వచ్చేసరికి family బ్యాక్గ్రౌండ్, ఇంత పెద్ద ఇల్లు ప్రతిరోజు చూస్తుంటారు కదా, ఇది మనకి టూ ఫ్లోర్స్ వేసాము. ఇది వన్ ఇయర్ అయింది జస్ట్ కట్టి. వన్ ఇయర్ నుంచే ఇంట్లో ఉంటున్నాము. ఇంతకుముందు పాత ఇల్లు, రాళ్ళ ఇల్లు అనమాట. దీని మీద మనీ అంతా కూడా అమ్మ వాళ్ళది అండ్ తమ్ముడిది లోన్ పెట్టుకొని కట్టుకున్నదే ఇల్లు అయితే. సో ఈ వన్ ఇయర్ నుంచే ఈ ఇల్లు వచ్చింది. అది ఫస్ట్ నుంచి నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. అండ్ ఇప్పుడు ఇంకొక విషయం వచ్చేసి అమ్మ వాళ్ళ family బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే, అమ్మ నాన్న ఇద్దరు బావ మరదలే, వాళ్ళు పెళ్లి చేసేసుకున్నారు. సరే, ఆ స్టోరీలన్నీ మనకు తెలి తెలిసినా చెప్పలేము. అండ్ పొలం పనులే చేసుకుంటూ ఉంటారు. ఉన్నది రెండు ఎకరాలు, దాని మీద వస్తే వచ్చిద్ది, లేకపోతే లేదు. కులో నాలో చేసుకుంటా మనం మా అమ్మ నన్ను మా తమ్ముడిని చదివించారు. అండ్ మంచి education ఇచ్చారు. అండ్ ఏది చేస్తామన్నా కూడా సపోర్ట్ చేస్తూనే వచ్చారు. వాళ్ళకి కావాల్సింది ఏంటి, పిల్లలు బాగుపడితే చాలు అనే కదా. కాకపోతే మంచి చెడుల విషయంలో అరుస్తుంటారు అంతే. ఎందుకంటే ఏ ఏది దేనికి సరిపోతే బాగుండిద్ది, దేనికి సరిపో, ఎందుకంటే కొంచెం వాళ్ళకి తెలియదు, బట్ మనం కూడా చెప్పుకుంటూ పోవాలి. అండ్ ఇంకొక విషయం వచ్చేసరికి మా నాన్న సపోర్టు. జస్ట్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ కాబట్టి లేదు, బట్ education వైపుగా నేను ఎటు వెళ్తానన్నా, ఐఏఎస్ చదువుతానన్నా కూడా చదివిస్తాడు, అప్పు తెచ్చని చదివిస్తాడు మా నాన్న అయితే. బట్ ఇది ఆన్లైన్ ప్లాట్ఫామ్ కాబట్టి ఎందుకు తిక్కల పనులని పక్కన వాళ్ళు ఎవరెవరో తిడుతూ లైక్ ఆడపిల్ల ఎందుకు అట్లా అన్నట్టుగా ఉంటే ఇంకా ఆ మాటలు నేను వచ్చి నన్ను తిడతాడు అంతే, అంతకుమించి ఇంకేం లేదు. బట్ ఏ రోజు మేమిద్దరం పక్క పక్కన కూర్చొని మాట్లాడుకున్నది లేదు, ఏం లేదు. ఎందుకంటే మాకంత I'm not dad little princess అంతే, ఇంకెక్కువ చెప్పను. ఎందుకంటే ఆ విషయానికి వచ్చేసరికి నాకు ఏడుపు వస్తుంది. ఎందుకంటే పక్కన వాళ్ళు రానోళ్ళు పక్కన కూర్చోబెట్టుకుని అమ్మ బుజ్జి కన్నా అంటారు కదా, సో మనకంత లేదులే వదిలేయండి. ప్రతిదీ అమ్మ దా అమ్మకాడికి పోవడం, చెప్పడం, భయంతో వణికిపోవడం తప్ప. అండ్ మేము పనులు చేసాము. నేను ఇంటర్ వరకు పొలం పనులు వచ్చు, ఇంటి పనులు వచ్చు, అన్నీ చేసా. బట్ వన్స్ డిగ్రీకి కాలేజీకి వెళ్ళిన తర్వాత లేజీ లేజీ ఫెలో అయిపోయాను. బట్ ఆ తర్వాత స్టిచ్చింగ్ నేర్చుకున్నాను. అతను ఇది education అండ్ ఇంకొక వర్క్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ప్యాషన్ తోటి దీంట్లోకి వచ్చి కొంచెం సక్సెస్ అయ్యాను అంతే. అండ్ అమ్మ వాళ్ళు అండ్ family మొత్తం బాగా నడిచింది అంటే అమ్మ వాళ్ళే. అమ్మ వాళ్ళు మొత్తం నాకు ప్రతిదీ బాగానే చేశారు, ఏది తక్కువ చేయలేదు. అండ్ మా family బ్యాక్గ్రౌండ్కి తగ్గట్టుగా మేము వెళ్తున్నాము అంతే. ఇంక ఇప్పటికైతే మేమంతా సక్సెసే. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయా? జస్ట్ అలా ఇంట్రడక్షన్ ఇచ్చాను, ఇంకెంతకంటే చెప్పడానికి కూడా ఏం లేదు. ఒకవేళ చెప్ వినదలుచుకుంటే GSM పిల్లలోకి వెళ్ళి ఇంట్రడక్షన్ వీడియో ఫుల్గా ఏవేవో చెప్పుంటాను అప్పుడు, సో అది చూసుకోండి, ఓకేనా? అంతే ఇంక ఈ వీడియో. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను, ఓకేనా? Bye bye.